సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన ఇవాళ మనం వినబోయే కథ మాదిరెడ్డి సులోచన గారు రచించిన వంశాంకురం మొదటి భాగం. ఆనాడు కార్తీక పౌర్ణమి. శశాంకుడు తన షోడశ కళలతో దర్శనమిస్తున్నాడు. ఉల్లాసంగా ఆ దిక్కే చూడసాగాడు ఆనందరావు. మధురమైన పాట వినిపించగానే అతని దృక్కులు కిందివైపు మరలాయి. ఇరవై ఏళ్ల పడుచు చక్కని ముస్తాబుతో తులసికోట దగ్గర పూజ చేస్తోంది. చిన్న చిన్న ప్రమిదలలో దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. ఆ ఇల్లాలు పూజ ముగించి సాష్టాంగ నమస్కారం చేసింది. ఏం కోరుకుంటుందో ఆమె వంకే చూస్తూ సిగరెట్టు వెలిగించాడు. చిన్నబాబు, అమ్మగారు భోజనానికి రమ్మంటున్నారు, పనికుర్రాడు పిలిచాడు. సత్తీ, అరుణమ్మ నిద్రపోయిందా? ఆతృతగా అడిగాడు. నిద్రపోయినట్టే ఉన్నారు బాబు, చేతిలో పత్రిక ఉంది, వాడు చెప్పి వెళ్ళిపోయాడు. రెండు దమ్ములు సిగరెట్టు లాగి దాన్ని నలిపి కిందకు దిగాడు. పీటలు వాల్చి వెండి కంచాలు పెట్టి ఉన్నాయి. తల్లి తండ్రి ఇరువురు తన రాకకై ఎదురు చూస్తున్నట్టు కనిపించింది. నువ్వు నాన్నగారు భోజనం చేయకూడదట్రా అబ్బాయ్, పేరంటానికి వెళ్ళాక ఎంత తొందరగా వద్దామన్నా కుదరదు. ఎవరో ఒకరు ఏదో ఒకటి అడుగుతారు. సరస్వతమ్మ కొడుకు వైపు తిరిగి ప్రశ్నించింది. తొమ్మిది దాటలేదుగా, నువ్వు వడ్డించనిదే బావుండదమ్మా. నిజమేనే సరస్వతి, ఈ ఇల్లే నిశ్శబ్దంగా ఉంటుంది. నువ్వుంటే వీధిలో సంగతులు చెబుతూ వడ్డిస్తావు. తిన్నది కాస్త వంటబడుతుంది. రంగారావు కూడా కొడుకు మాటలను ఆమోదించాడు. ఆమె నిట్టూర్చింది. ఆమె ముఖము ముడుచుకోవటం చూచి ఆనంద్ తల వంచేశాడు. అరుణ భోజనం చేసిందా సరస్వతి? లేదండి, ఈ పూట విపరీతంగా కడుపు నొప్పి వచ్చింది. పాలు మాత్రం తాగింది. సతీ, వెళ్ళి అరుణమ్మ దగ్గర కూర్చోరా. వాడు వెళ్ళిపోయాడు. ఆమె తండ్రి కొడుకులకు వడ్డించింది. అమ్మా, నువ్వు రారాదు. తన పక్కన మరో పీట వాల్చాడు ఆనంద్. కూర్చుంటాను. ఈ పూట పెద్ద డాక్టర్ అమ్మ వచ్చింది. అరుణను పరీక్షించింది. గర్భకోశము పూర్తిగా పాడైందట. పిల్లలు కలిగే మాట అటుంచి కొన్నాళ్ళు కొన్నాళ్ళు ఆమె చెప్పలేకపోయింది. సంసార సుఖానికి దూరంగా ఉండమన్నారని కొడుకుతో ఎలా చెబుతుంది? ఆమె అసంపూర్తిగా వదిలిన వాక్యము పూర్తి చేసుకునే తెలివితేటలు లేనివాడేం కాదు ఆనందరావు. ఆమె కొడుకు వంక జాలిగా చూసింది. వివాహమైన నాలుగు సంవత్సరాల నుండి అతను సంసార సుఖానికి నోచుకోలేదు. ఒకరోజు బాగుంటే నాలుగు రోజులు పడుకుంటుంది అరుణ.
అది ఎప్పటి మాటేగా, ఇదంతా కర్మ. ఒక్క కొడుకున్నాడు. నలుగురు పిల్లలు పుడితే పిల్లా పాపలతో కలకల్లాడితే చూడాలనుకున్నాను. ఆశలు అడియాసలయ్యాయి నిట్టూర్చాడు రంగారావు. జరిగిందానికి చింతిస్తే ఏం లాభము? ఏదో మార్గం ఆలోచించాలి. ఈ నిశ్శబ్దాన్ని భరించలేను. మా అక్క కోడలికి నలుగురు మగపిల్లలు. ఈసారి మగపిల్లేడనట. వెళ్ళి తీసుకురానా? సరస్వతమ్మ అడిగింది. పిచ్చిదానా, తీగకు కాయ బరువటే. ఎంతమంది ఉన్నా మనకు పెంపుడు ఇస్తారా? రంగారావు పేలవంగా నవ్వాడు. పెంపుడా? ఆశ్చర్యంగా చూచాడు ఆనందరావు. మరెలా, మా కాలంలో అయితే హాయిగా రెండో పెళ్లి చేసుకునేవారు. ఇప్పుడో దరిద్రపు చట్టం వచ్చిందాయే. ఉన్నదంతా ఎవరి పరం చేద్దాం? ఇంట్లో మూగ మనుషుల్లా ఎన్నాళ్ళు గడుపుదాము? మీకు వయస్సు మీరిన తర్వాత ఆసరా కావద్దా? మా తనువులుండగానే ఏదో ఏర్పాటు చేసుకుంటే నిశ్చింతగా ఉంటుందిరా అన్నదామె. చూద్దాంలేవే, తొందరపడి ఏ నిర్ణయానికి రావద్దు. డాక్టర్లు దేవుళ్ళు కారు. మా మేనకోడలు చచ్చిపోతుంది, మందులే వద్దనుకుంటే బతికి బట్టగట్టి నలుగురు బిడ్డలను కనలేదా? రంగారావుకు ఆశ చావటం లేదు. ఎంతమందిని పెంచుకున్నా తన రక్త సంబంధం కాదు కదా. అమ్మా, పెరుగులోకి పచ్చడి కావాలి అన్నాడు ఆనంద్, వారి దృష్టి మరో దిక్కు మరల్చాలని. నీకు పచ్చడంటే గిట్టదుగా, అందుకే పెట్టలేదురా. లేచి గాజు గిన్నెలో ఉన్న పచ్చడి అతని ముందుంచింది. నువ్వు చేసే పచ్చళ్ళు బావుంటాయమ్మా. బావుందిరా, ఇప్పుడేదో కొత్తగా చేస్తున్నట్టు నవ్వింది. అతడు ఆశించినట్టు సంభాషణ సంభాషణ మరోదారి పట్టింది. రంగారావు చేయి కడుక్కుని వెళ్ళి రేడియో దగ్గర కూర్చున్నాడు. సరస్వతమ్మ ఆకులు వక్కలు సున్నపు సీసా పల్లెంలో పెట్టుకుని వచ్చి అతనికి దూరంగా తివాచీ పైన కూర్చుంది. భార్య పడుకున్న గదిలోకి వెళ్ళాడు ఆనంద్. గదిలో మందమైన కాంతిలో నీలము బల్బు వెలుగుతోంది. అరుణ కిటికీ వైపు తిరిగి పడుకుని బయటకి చూస్తోంది. సతీ, వెళ్ళి అన్నం తిను. ఆనంద్ సతీని పంపాడు. అతని మాటలకు ఆమె ఇటు తిరిగింది. లేవాలని ప్రయత్నించింది. పర్వాలేదు, పడుకో. అతనే వెళ్ళి ఆమె మంచంపై కూర్చున్నాడు. భోజనం చేశారా? ఎంతో ఆర్ద్రంగా ఉందామె కంఠం. నేను అసహాయరాలుని అన్న ఆవేదనాపూరితమైన అర్థింపు ఆమె కళ్ళలో కనిపిస్తోంది. భోజనం చేయకపోతే అమ్మ ఊరుకుంటుందా? బయట ఏం చూస్తున్నావు? వెన్నెల ఉంది, నక్షత్రాలు కనిపించవు. వెలుతురు లేని జీవితంలో చీకటిలోకే చూడక మరేం చేయను? ఆమె కళ్ళు నిండుకున్నాయి. అతను తన రుమాలతో ఆమె కన్నీరు వత్తాడు. దిగులు పడితే రోగాలు నయమవుతాయా అరుణ? ఈ డాక్టర్ వల్ల కాకపోతే మరో డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాడు ఓదార్పుగా. డాక్టరు మందులు అంటే భయం వేస్తోంది. మద్రాసులో సర్జరీ సర్జరీ నిపుణులున్నారు, ఆపరేషన్ చేయిద్దాము.
వద్దు వద్దండి, ఆ మాట అనకండి. ఆపరేషన్ చేస్తే జన్మలో సంతానం పొందలేనట. హాయిగా ఒక్క పాపైనా సరే పుట్టాక చచ్చిపోతాను. మాతృస్థానం ఎంత ఉన్నతమైందో మీకు తెలీదు. ఆవేశంగా అన్నదే కాని ఆఖరి మాటలకు లజ్జితురాలైంది. అతనికి నవ్వు వచ్చింది. వెంటనే బాధ, జాలి కలిగాయి. స్త్రీకి మాతృత్వం అంటే ఎంత మమకారం! దాని ముందు తన ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా చూస్తుంది. అరుణకు పిల్లలపై ఇంత కోరిక ఉందని తెలీదు. ఆమెను గూర్చి అనుకుంటాడు గాని తనకు మాత్రం లేదు. అందమైన పసిపాపలను చూడగానే లాలించాలని, హృదయానికి హత్తుకోవాలని ఉంటుంది. అతను నిట్టూర్చాడు. విధి వక్రించింది. ఇంట్లో అందరి ఆనందము హరించి వేసింది. ఏమండి, నా కోరిక అసమంజసంగా ఉందా? లేదు, సహజంగా ఉంది. లేనిపోని ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు. నీకు తొందరగా నయమవుతుంది, నీ కోరిక ఫలిస్తుంది అన్నాడు. నన్ను ఓదార్చటానికి అంటారు గాని మీకు మాత్రం తెలీదా? ఏం తెలుసు నీ ముఖం? సంతోషం సగం రోగాలకు నివారణి. నువ్వు సంతోషంగా ఉండాలి. ఎలా? ఏ ఆశతో సంతోషంగా ఉండాలి? కోడలు వచ్చి కొండంత సంబరం తెస్తుందనుకున్న అత్తమామలకు ఆశాభంగమే అయ్యింది. మనసులో బాధగా ఉన్న కుమారుని చేసుకున్న కర్మానికి గౌరవంతో చూస్తున్నారు. నాకు సేవలు చేస్తున్నారు. అనుక్షణము కులదీపకుడు లేడే అని పూర్వజన్మ కర్మలను తలపోసుకుంటారు. అతని వెన్నులో బాగా దిగినట్టయింది. వారి కర్మ కాదు, తన పొరపాటు. అతని ముఖాన నవ్వు మాయమైంది. అరుణ, దీనికంతటకు కారణము నేనే నేనే అరుణ. మీరెందుకు ఆవేశంగా ఇంత పెద్ద నింద నెత్తిన వేసుకుంటారు? పాపమంతా నాది. ఇటు మీ జీవితం, అటు నా సంతోషం నాశనం చేశాను. ఆనాడే నాకు కడుపులో నొప్పని చెబితే కనీసం మీరైనా రక్షింపబడేవారు. ఆశకు పోయాను. అందరన్న మాటలు నమ్మాను. కాపురం చేసుకుంటే చక్కబడుతుందని ఆశించాను. పోనిద్దు, గతం తో తవ్వుకోవడం దేనికి? ఎలా మర్చిపోతాను? అన్నయ్య అనుభవంతో చెప్పిన మాటలు కాదన్నాం. ఆమె కంఠం రుద్ధమైంది. వాస వాసు ఏం చెప్పాడు? ఆత్రంగా ప్రశ్నించాడు. మీరు పెళ్లి చూపులకు వచ్చి వెళ్ళాక అమ్మ చాలా సంతోషంగా, అన్నయ్య చాలా గంభీరంగా తిరగసాగారు. ఆ రోజు కాలేజీ నుండి వచ్చేసరికి అమ్మ అన్నయ్య ఘర్షణ పడుతున్నారు. దాని ఆరోగ్యం మొదట చూడాలి, లేకపోతే తనే కాక తనను చేసుకున్న కర్మానికి అతను బాధపడాలి. అతని మాటలను అమ్మ అపార్థం చేసుకుంది. ఎంత చేసినా నేను మారిటి తల్లినే, అది మారిటి చెల్లెలే, నీకు ప్రేమ ఎలా ఉంటుంది? అన్నయ్య బాధగా బయటకి వచ్చాడు. తర్వాత నాకు చెప్పాడు. నిజంగా అప్పుడు నేను ఆలోచించలేదండి.
జరగాల్సింది ఎవరు ఆపినా ఆగదరుణా, అందుకు చింతించి లాభం లేదు. నీకు మాత్రం ఏం తెలుసు ఇలా అవుతుందని? నీ మంచితనంతో నా మతి పోతోంది. అందరూ ఆవేదనను దిగమింగి నా ఎదుట అతి సహజంగా ఉంటారు. అదే నేను భరించలేను. మోసం చేశానని తిట్టండి, నిందించండి, నాకు శాంతి లభిస్తుంది. పిచ్చిదానా, ఇందులో నీవు చేసిన మోసం ఏముంది? లక్ష రూపాయల కట్నం అనగానే మేము దురాశకు పోయాం. అదంతా దేనికి? నిన్ను తిడితే ఒరిగే లాభం ఏముంది చెప్పు? పొద్దుపోయింది, పడుకో. అతను లేచాడు. ఆమె అతని చెయ్యి పట్టుకుంది. అతను వెనుతిరిగి చూశాడు. ఏమిటరుణా, ఏం కావాలి? మీరిక్కడే పడుకోకూడదు? ఒంటరితనం నన్ను పీల్చివేస్తోందండి. అత్తయ్యతో చనువుగా కబుర్లు చెప్పలేను. కాస్త మాట్లాడుతూ అన్నీ మర్చిపోతాను, ప్రాధేయపూర్వకంగా అడిగింది. నాపై నీకున్న నమ్మకం అమ్మకు లేదు. మరేం పర్వాలేదు. రేపు మరికొన్ని పుస్తకాలు పట్టుకొస్తాను, పడుకో. తన చేతిని పట్టుకున్న ఆమె చేతిని ముద్దు పెట్టుకుని వదిలాడు. అరుణ ఏమో చెప్పబోయింది. సరస్వతమ్మ తాంబూలం నములుతూ అలాగే ఆకువక్కల పళ్ళెం పట్టుకొని పైకి వచ్చింది. ఎదుటి మంచంపై చతికిలబడింది. నొప్పి ఎలా ఉందమ్మాయ్? ఇప్పుడు అంతగా లేదత్తయ్యా, నెమ్మదిగా జవాబు చెప్పింది. భార్యకు కళ్ళతోనే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు ఆనంద్. మరో కప్పు పాలు తాగుతావా? వద్దు, అవంటేనే అసహ్యం వేస్తోంది. అలాగంటే ఎలా? నొప్పి భరించటానికైనా శక్తి ఉండద్దు. పోని బత్తాయి రసం తీసివనా? ఇప్పుడేం వద్దత్తయ్యా, కడుపు నిండుగా ఉంది అని అలికిడికి గుమ్మం వైపు చూసింది. రంగారావు వస్తున్నాడు. ఆదరా బాదరగా లేచి కూర్చుంది. పడుకో అమ్మా, నీకెలా ఉందో అడగాలని వచ్చాను. సరస్వతి, అమ్మాయికి దానిమ్మ పళ్ళు ఒలిచిపెట్టావా? మర్చే పోయాను. ఇప్పుడేం వద్దంటోందండి. అతనేం మాట్లాడక వెళ్ళిపోయాడు. సరస్వతమ్మ పేరెంటాలకు వెళ్ళి అలసిపోయి ఉందేమో లైట్ ఆర్పి పడుకుంది. చంద్రుడు మబ్బుల్లోకి తప్పుకున్నాడు. అరుణకు తను అనుభవించిన ఆనందపు ఘట్టాలే గుర్తుకొస్తుంటాయి. వాటి ఆయుష్ అంత అల్పమని ఆమెకేం తెలుసు. వివాహమైన మరురోజు అమ్మలక్కలు కూర్చుని అరుణ అదృష్టాన్ని, ఆనందరావు అందాన్ని పొగడసాగారు. ఉండండర్రా, మా మరదలో అసలే ఆనందం అందం చూసి ఉక్కిరి బిక్కిరి అవుతోంది. పూలజడ సవరిస్తూ మే మేళమాడింది వాసు భార్య మీనా. వదిన చిరుకోపంగా చూసింది. అలాంటి చూపులన్నీ దాచిపెట్టు, మా తమ్ముడి దగ్గర ప్రదర్శించాలి. అక్కయ్య, వదిన చూడు, అటే వస్తున్న మారుటి అక్క వనజతో చెప్పింది. వదిన నేరం తరువాత పరిశీలిద్దాం. ఉదయం నుండి దర్శనం లేదని మా మరిదిగారు అలకపాన్పు పలకరించారు. రావే, చెయ్యి పట్టి లాగింది. నువ్వొకటి ఉండక్కయ్యా.
అరుణా, ఇలా రామ్మా, వాసు పిలిచాడు. త్వరగా అన్నగారున్న చోటికి వెళ్ళింది. ఆనంద్కు తలనొప్పిగా ఉందటమ్మా, ఈ మాత్రలు కాఫీ ఇచ్చిరా. అన్నమాట తీసేసే ధైర్యం తనకు లేదు. నెమ్మదిగా ట్రే పట్టుకుని పైకి వెళ్ళింది. తలపై చేయి వేసుకుని పడుకున్నాడు. అతన్ని ఎలా పలకరించాలో తెలియలేదు. సిగ్గు తెరలను తొలగించుకుని అతని దగ్గరకు వెళ్ళింది. తలనొప్పి మాత్రలు తెచ్చాను, నెమ్మదిగా మృదువుగా చెప్పింది. అతను కళ్ళు విప్పాడు. నెమ్మదిగా ఆ కళ్ళు ఆనందాన్ని వెదజల్లాయి. శ్రమపడి నువ్వే తెచ్చావా అన్నాడు. అతను మాత్రలు అందుకుని మింగాడు. చాలా తీవ్రంగా ఉందా? ఏం లేదు, కాస్త భారంగా ఉంటే మామగారు కంగారు పడ్డారు. రాత్రి మూడు గంటల వరకు పేకాడం కదూ అన్నాడు. ఆమె చెయ్యి అందుకుని తన చెంత చోటు చూపుతూ కుంకుమవర్ణం దాల్చిన ముఖం అతను చూడరాదని నేలకు అభిముఖంగా తిప్పింది. నిద్ర వస్తుంది, నువ్విలాగే కూర్చో, నీ అందాన్ని ఆస్వాదిస్తూ పడుకుంటాను. అతను చెప్పే మాటలు వింటూ మధ్య మధ్య అతను చేసే చిలిపి చేష్టలకు చిరుకోపం ప్రదర్శిస్తూ కూర్చుంది. అరగంటకతడు నిద్రపోయాడు. అతని చేతిలో ఉన్న తన చేతిని తీసుకుని దూరం జరిగింది. తల్లి తండ్రి డాక్టర్ను వెంటబెట్టుకు వచ్చారు. అతను నిద్రపోవటం చూసి తేలిగ్గా నిట్టూర్చారు. నిన్ను రప్పించడానికి వేసిన వేషం కాదు కదా అమ్మాయి? పరిచయస్తుడు పరిహాసప్రియుడైన డాక్టరు ప్రశ్న. లేచిన తర్వాత ఇమ్మని మరో రెండు మాత్రలు ఇచ్చి అతను వెళ్ళిపోయాడు. జరగాల్సిన కార్యక్రమాల తరువాత అత్తవారింటికి బయలుదేరింది. ఆడంబరంగా సార ఇచ్చి పంపుతూ కన్నీరు పెట్టుకుంది తల్లి. అన్నగారు మాత్రం గంభీరంగా ఉండిపోయారు. కోడలు ఎక్కడ అరిగిపోతుందో నన్నంత అపురూపంగా చూసింది సరస్వతమ్మ. దారి పొడవునా ప్రతి పది నిమిషాలకు తడవ కోడలికి చల్లని పానీయాలు తెప్పించాడు రంగారావు. ఓర చూపులతో చిరునవ్వులతో పెద్దవారు కనుమరవుగానే చిలిపి పనులతో పుట్టింటి ధ్యాస మరల్చాడు ఆనందరావు. అత్తవారిల్లు చేరాక అక్కడి వారితో కలిసిపోయి హాయిగానే తిరిగింది. రెండవ రోజు వీధిలోని ముత్తైదువులంతా కొత్త కోడల్ని చూడాలని వచ్చారు. అమ్మా అరుణ, అందరికీ పసుపు బొట్టు ఇవ్వమ్మా. అత్తగారి ఆజ్ఞను అనుసరించి వెండి పళ్ళెంలో ఉన్న పసుపు, గంధం, కుంకం గిన్నెలు పళ్ళెంలో పెట్టుకొని అందరికీ ఇవ్వసాగింది. గోధుమ వర్ణపు జరీ చీరలో కెంపులు పొదిగిన నగలతో మెరిసిపోతుంది అరుణ. లక్షాధికారుల కూతురు, కాలేజీ చదువులు చదివింది అంటే ఎంత అతిశయమో అనుకున్నాం సరస్వతక్క. నీ కోడలు కలుపుగోలు పిల్లమ్మ ఒక ఆమె అంది. అవును, మంగమ్మ కోడలు పట్టుమని పదివేలు తెచ్చుకుందో లేదో ఎంత అతిశయమని ఎప్పుడూ మేడ దిగదు మరొక ఆమె మెచ్చుకుంది.
ఏదో నర్రా, ఈ ఇంట ఆడపిల్లల్లేక అలమటించిపోయాను. భగవంతుడు దయామయుడు, నా ఇంటికి ఒకేసారి కోడల్ని కూతుర్ని పంపాడు. సరస్వతమ్మ మురిసిపోతూ అందరికీ పండ్లు పంచిపెట్టింది. ఆనందపు టంచుల చివరి వరకు పయనించింది. ఆ ఆనందము క్షణికమేనని, భవిష్యత్తు ఇంత భయంకరంగా ఉంటుందని ఆమెకేం తెలుసు? పేరెంటాళ్ళు వెళ్ళిపోయారు. అత్తగారికి సామాన్లు సర్దడంలో సాయం చేయసాగింది. పైన పైన వాడొక్కడు ఉన్నాడమ్మా, ఏం కావాలో అడిగిరా. అత్తగారి మాటలు విని నెమ్మదిగా మేడమెట్లు ఎక్కసాగింది. ఉన్నట్లుండి కడుపులో విపరీతమైన నొప్పి ప్రారంభమైంది. అక్కడే గిలగిలా తన్నుకోసాగింది. ఆమె అరుపు విన్న ఆనంద్ గదిలో నుంచి పరుగు పరుగున వచ్చి ఆమెను ఎత్తి గదిలోకి తీసుకుపోయాడు. ఆరు, ఏమైంది? మంచం మీద పడుకోబెట్టి అడిగాడు. ఆమె జవాబిచ్చే స్థితిలో లేదు. ఎన్నడూ ఎరగని బాధ మెలికలు తిరగసాగింది. అతను గాబరాగా తల్లిని పిలిచాడు. ఆమె వచ్చి కోడలు కడుపు నొక్కుతూ కూర్చుంది. నిశ్చయంగా దృష్టిరా, ఈ వీధిలో ఇన్ని హంగులున్నదెవరికి? శాస్త్రిగారి కోడలు పిండి బొమ్మలా తెల్లగా ఉంది, మెడలో పూసలు లేవు. నాయుడుగారి కోడలికి ఎన్ని ఉన్నా కొయ్య బొమ్మలా ఉంది. నా తల్లి లక్ష్మీదేవిలా ఉంది. అందరి కళ్ళు దానిమీదే. ఆవిడ ఆప్యాయతకు తట్టుకోలేకపోయింది. కాదు, నాకీ నొప్పి ఉంది, అమ్మ దాచిపెట్టి ఈ వివాహం చేసిందని చెప్పబోయింది. గొంతు మూగబోయింది. మాట మధ్యలోనే ఆగిపోయింది. మూగగా కన్నీరు కార్చింది. ఊరుకో తల్లి, ఇప్పుడే దిష్టి తీయించి వేస్తాను. ఆవిడ కిందకి పోయింది. ఆనంద్ వచ్చి దగ్గర కూర్చున్నాడు. ఇంత అందంగా ఉన్నావు, దురాశ దేనికి? ఆ అలంకారం చూడు, నాకే కన్ను కుడుతోంది. ముంగుర్లు సవరించాడు. అంత బాధలోనూ నవ్వు వచ్చింది. అత్తగారి అభిప్రాయాన్ని అనుసరించి దిష్టి తీశారు. మామగారు ఏదో చూర్ణమిచ్చారు. వేడినీటి సంచితో కాపడం పెట్టాడు ఆనంద్. కాస్త తగ్గినట్టు అనిపించింది. ఎలా ఉంది ఆరు? తగ్గిపోయింది, ఇక చాలు. అతని చేతిలోని సంచి అవతల పెట్టింది. అతను ఆమె నుదుట పట్టిన చెమటను తుడిచి కబుర్లు చెప్పసాగాడు. ఏమండి, నాకిలాగే చచ్చిపోవాలనుంది అన్నది అకస్మాత్తుగా. ఆ క్షణంలో అలాగే అనిపించింది. తన విషయం పూర్తిగా తెలియక మునుపే అందరి ప్రేమాదరణలలో అలాగే చచ్చిపోవాలనిపించింది. అతను మృదువుగా రెండు చెంపలు వాయించాడు. మళ్ళీ అను అలాంటి మాట అంటే రెండు దెబ్బలు వేస్తారు అంతేగా. నీరసంగా నవ్వింది. అప్పుడే భర్త అంటే సంసారం అంటే అంత విసుగు పుట్టిందా? అతను అలక నటించాడు. లేదు, మీకెలా చెప్పేది? నా హృదయం నిండుగా ఉన్న కోర్కెలు మీ సమక్షంలో పండించుకోవాలని, అమ్మకంటే ఆదరంగా చూసే అత్తగారికి ఆసరాగా ఉండాలని, ఆమెచే పొగడ్తలు అందుకోవాలని చాల్లే, కాసేపు కళ్ళు మూసుకొని పడుకో మందలించాడు. కాలమే తెలియలేదు. కళ్ళు విప్పేసరికి రాత్రి ఎనిమిది గంటలు దాటింది. ఎవరో బంధువుల అమ్మాయి తన మంచం దగ్గర కూర్చుంది. ఆనంద్ మామయ్య భోజనానికి వెళ్లారు. ఆ అమ్మాయి మాట పూర్తి కాక మునిపే ఆనంద్ వెనకాల చిన్న వెండి గిన్నె పట్టుకుని అత్తగారు వచ్చారు. లేచావా అమ్మా? నేను చెప్పలేదు, కంటి మహిమే. అన్నం తింటావా? కాస్త ఆగి తింటాను అన్నది లజ్జితరాలవుతూ. కింద ఆడవారి భోజనాలు కాలేదు, వెళ్ళనా మరి? బల్ల మీద గిన్నె పెట్టి మూత వేసింది. అత్తగారి వెంట అంతవరకు కూర్చున్న అమ్మాయి కూడా వెళ్ళిపోయింది. బాత్రూంకెళ్ళాలా? అవును. దుస్తులు కూడా మార్చాలి. ఏం ఆడవారు, ప్రాణం కంటే చీరలు ఎక్కువ. అది పాడైతే మరొకటి కొందాం. కొనరని కాదు, భగవంతుడు దయామయుడు, ఏదీ లోపం చేయలేదు. ఏమిటా పిచ్చి మాటలు? పిచ్చి మాటలా? మీకు అలాగే అనిపిస్తుంది. ఈ పట్టు చీరలో మహా ఉక్కగా ఉంది. ఆమె బాత్రూంకెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కునే లోపల అతను పెట్టె తీసి కాటన్ చీర తీశాడు. ఆమె విప్పిన దుస్తులు స్టాండ్పై వేశాడు. ఛా, మీ అమ్మగారు పొరపాటు చేశారు. ఏం చేశారు? గాబరా పడ్డట్టే అడిగింది. అంత గాబరా దేనికి? ఈ యువరానికి తోడు ఓ దాసిని పంపకూడదు. మహారాజు లాంటి మామగారు ఆ కొరత తీస్తారులే తీరుస్తారులేండి. నవ్వుతూ దుస్తులు మార్చుకుంది. ఆమె అన్నం తిని అలసటగా దిండు మీద వాలింది. ఆరు, నీవింత అందంగా ఎందుకున్నావు? మత్తుగా చూస్తూ ఆమె చెంతకు చేరాడు. అతని ఒడలో తలపెట్టి అతని రెండు చేతులు చెంపలకు రాసుకుంది. నేను ఈ గదిలో పడుకుని నిన్ను గూర్చి ఎన్ని ఊహించాను. అమ్మాయి గారేమో వస్తూనే ఓ వంక పెట్టారు అన్నాడు. పోదురు, అన్ని కోతలు. అత్తయ్య చెప్పలేదు? ఏం చెప్పింది? ఆత్రంగా చూశాడు. మీరు మొన్నటి వరకు మద్రాసులోనే ఉన్నారని, పది రోజుల క్రితమే ఈ గది ఖాళీ చేశారని. ఆమె నవ్వే ముఖంలోకి మరోసారి చూశాడు. అతని ముఖంలోని రంగులు మారాయి. ఆమెకేం అర్థం కాలేదు. నెమ్మదిగా ఆమె తలను దిండుపైకి చేర్చి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. అసలు సంగతి కనుక్కోవాలని లేచింది. వెంటనే వివేకం మేల్కొంది. అతన్ని ఏమని అడగాలి? తను ఊహించలేదా? అందమైన రేయి, నూతన దాంపత్యం, అతనికెన్నో కోర్కెలుంటాయి. అతనలా ఉద్రిక్తుడవుటలో సందేహం లేదు. అలాగే వెనక్కు వాలింది. కడుపులో సన్నగా సలుపుతూనే ఉంది. చాలాసేపటికి సిగరెట్టు వాసన గుప్పుమంది.
దాన్ని బట్టి అతను వరుసగా సిగరెట్లు వెలిగించాడని తెలిసింది. తను మేల్కొన్నట్టు తెలిస్తే కసురుకుంటాడని కళ్ళు మూసుకుంది. అతను నిట్టూర్చడం వినిపించింది. మరో వారం రోజులు ఆనందంగా గడిపింది. బెంగుళూరులో నాలుగు రోజులు ఉండి వద్దామని ఆనంద్ ప్రస్తావించాడు. ఆమెకు అయిష్టంగా ఉన్నా అంగీకరించింది. అన్నీ సిద్ధమయ్యాయి. సాయంత్రం బండి ఉంది. నాలుగు గంటలకు సన్నగా ప్రారంభమైన కడుపు నొప్పి రాను రాను విపరీతంగా మారిపోయింది. ఈసారి డాక్టర్ను పిలవాల్సి వచ్చింది. అతని పేరు వింటూనే ఆమె వణికిపోయింది. అతను వచ్చాడు. ప్రశ్నించే విధానం చూసి చలించిపోయింది. అవును, కాదు అని జవాబు చెప్పలేకపోయింది. అతను కొన్ని మందులు రాసిచ్చి ఆనంద్ను అవతలికి పిలుచుకొని వెళ్ళిపోయాడు. తన జీవిత భాండం పగిలిపోయే సమయాన్ని ఆసన్నమై సమయం ఆసన్నమైందని గడగడా వణికిపోయింది. దగ్గరగా నిల్చున్న అత్తగారి చేయి పట్టుకుని విలిపించింది. ఊరుకో తల్లి, చక్కగా ఆరోగ్యంగా ఉన్న నీకు అదేం కర్మ? ఆమె ఓదార్చింది. చాలాసేపటికి గంభీర వదనుడై ఆనంద్ తిరిగి వచ్చాడు. అతడిని చూడలేక కళ్ళు మూసుకుంది. అబ్బాయ్, మీ మామగారికి టెలిగ్రామ్ ఇవ్వరా? తర్వాత మాకు చెప్పలేదని నిష్ఠూరం చేస్తారు, సరస్వతమ్మ చెప్పింది. అంత గాబరా దేనికి, వారికి తెలుసు అన్నాడు. ఆమె హృదయం కంపించసాగింది. అత్తామామ గది వదిలాక కూడా కళ్ళు విప్పలేకపోయింది. ఏడు గంటలకి మాత్రలు వేసుకోమన్నాడు డాక్టరు. లే, అతను లేపాడు. కళ్ళు వాల్చి మాత్రలు అందుకుంది. అన్నం తెప్పించనా పాలా? నాకిప్పుడేం వద్దు, మీరు భోజనం చేయండి. అతనేం జవాబు చెప్పలేదు. ఆలోచిస్తూ పైకప్పు కేసి చూడసాగాడు. సిగరెట్ వెలిగించాడు. అతను రాత్రంతా అలా పడకుర్చీలో గడపటం చూసి బాధపడింది. సాహసించి ఒక్క మాట మాట్లాడలేకపోయింది. నాలుగు రోజులు అతి మందంగా గడిచాయి. అతను ఆ రోజు డ్యూటీలో చేరాలని తయారవుతుండగా సరస్వతమ్మ వచ్చింది. అబ్బాయ్, డాక్టర్ అనే మాట విన్నావురా? ఆమె గొంతు వణికింది. ఏమన్నారు? అరుణకి నొప్పి వ్యక్తురాలైన దగ్గర నుండి ఉందంటాడు. ఫోటో తీయించాలని అంటున్నాడురా. అతను అబద్ధం దేనికి చెప్తాడు? అతని మాటలు విని ఆమె వంకకు తిరిగింది. నేరస్తురాలి వలె తల దించుకుంది. అరుణ, నీకీ నొప్పి మొదటి నుండి ఉందా? ఊ, అతి ప్రయాసపై అనగలిగింది. ఆమె ముఖం ఎర్రబడింది. కోడలి వంక తీక్షణంగా చూసింది. ఆ చూపులు భరించలేక తలదిండులో దూర్చింది. అయితే మాకెందుకు చెప్పలేదు? నాకు ఒక్క కొడుకు, వాడిని గూర్చి ఎన్నో కలలు కన్నాను. చెప్పు, మాకెందుకు చెప్పలేదు? మా జీవితాలతో ఆటలాడే హక్కు నీకెవరిచ్చారు? సరస్వతమ్మ కోపంతో ఆవేశంతో వణికిపోయింది. ఊరుకో, ఆడపిల్లకేం తెలుసు, పెద్దవారు మోసం చేశారు. రంగారావు గొంతు అది. ఎవరూ మోసం చేయలేదు నాన్న, మన దురాశ. మనలాంటి మామూలు కుటుంబీకులే లక్ష రూపాయల కట్నం ఇస్తున్నారంటే ఏదో ఉందని ఆలోచించలేకపోయాము.
ఆనంద్ గొంతు పాదముల సవ్వడిని బట్టి వారంతా గది వదిలి వెళ్ళిపోయారని తెలిసింది. ఒంటరిగా ఎంతసేపు ఏడ్చిందో. ఆఫీసు నుండి వచ్చి ఆనంద్ మామూలుగా పలకరించి బయటకు వెళ్ళిపోయాడు. మేడ మీదకే అన్నీ మోయించుకోవటం సమంజసంగా తోచలేదు. నెమ్మదిగా మేడ దిగింది. సరస్వతమ్మ వంట పనిలో లీనమైంది. హాల్లో వస్తువులు ఎక్కడికక్కడే పడి ఉన్నాయి. దాన్ని బట్టే తెలుసుకోవచ్చు సరస్వతమ్మ ఎంత విచారించిందో. అవన్నీ నెమ్మదిగా సర్దిపెట్టి అత్తగారి దగ్గరకు వచ్చింది. పోపుల డబ్బా మూత తీయాలని ప్రయాసపడుతున్న ఆవిడ కోడలి వంక రెండు క్షణాలు చూసింది. మేడ ఎందుకు దిగావ్? నొప్పి తగ్గిందా? తగ్గింది. మేడపై ఒంటరిగా భయం వేసింది. ఎంత సహజంగా చెప్పబోయినా గొంతులో ఏడుపు జీర వినిపించింది. ఆమె డబ్బా కింద పెట్టి వచ్చింది. కోడల్ని హృదయానికి హత్తుకుంది. అరుణ, నన్ను క్షమించు తల్లి. ఆవేశంలో నీ మనస్థితి గ్రహించలేదు. పసిదానివి, నీ తప్పేం లేదు. ఊరుకో. కళ్ళు ఎలా వాచాయో. ఆమె అలా ఊరడిస్తుంటే కన్నీరు కాల్వలై పారింది. ఊరుకో మరి. చాలాసేపటికి తేరుకుంది. ఆవిడ వంట ముగించి వచ్చాక కోడలికి జడవేసింది. విరగబూసిన సన్నజాజులు మాల కట్టి పెట్టింది. ఆమె కోర్కెపై కాసేపు వచన భాగవతము చదివి వినిపించింది. అమ్మా, త్వరగా వడ్డించు. సెకండ్ షో సినిమా ప్రోగ్రాం వేశారు. రాజు కారు తీసుకుని వస్తాడు. బయట నుండే అరుస్తూ వచ్చాడు ఆనందరావు. భార్యనక్కడ చూసి ఆశ్చర్యపోయాడు. అరుణ పుస్తకం మూసేసింది. నువ్వెళ్ళి వడ్డించమ్మా. అత్తగారు కళ్ళజోడు సవరించుకుని తెలుగు పేపర్ తీసుకుంది. వెళ్ళి పీట వాల్చి అన్నీ పెట్టింది. అతని కూర్చున్నాక వడ్డించబోతుంటే చేతులు వణికాయి. అరుణ, అంత భయం దేనికి? నేను రాక్షసుణ్ణా? అతని మాటలకు తల ఎత్తాలని ఉన్నా తన కన్నీరు బయటపడరాదని పెరుగు తెచ్చే నెపంతో లోపలికి వెళ్ళింది. అది ఒంటరిగా అర్ధరాత్రి వరకు ఆలోచనలతో గడుపుతుంది. తీసుకెళ్లరాదు. అత్తగారి మాటలు వినిపించాయి. పెరుగు తెచ్చి అక్కడ పెట్టింది. త్వరగా తయారవ్వు, ముస్తాబంటూ మూడు గంటలు కూర్చోకు, మొదట అన్నం తిను. ఎలాగో రెండు ముద్దలు తిని తయారై రాగానే బయట కారు హారన్ వినిపించింది. ఇద్దరూ బయటికి వచ్చారు. రాజు నవ్వుతూ దంపతులను వేలాకోలం చేశాడు. సినిమా హాల్ దగ్గర చాలామంది కలిశారు. సందడిగా గడిచిపోయింది. వచ్చేటప్పుడు రాజు మరో దంపతులను తీసుకువెళ్ళాడు. ఆవిడ గర్భవతి. అందుకే ఆనంద్ టాక్సీ తీసుకున్నాడు. ఏమిటర్నా అంత మౌనంగా ఉన్నావు? మీరు కారు కొనకూడదండి అన్నది అతని భుజంపై తలవాలుస్తూ. మంచిది, రేపే మీ నాన్నగారితో ప్రస్తావిస్తాను అన్నాడు. ఏ క్షణంలో నన్నెందుకు మోసం చేశావని అడుగుతాడోనని భయపడింది అరుణ. అలాంటి ప్రస్తావనే తేలేదు. అందమైన ఆరేయి అతనితో మధురానందాన్ని పంచుకుంది. అలాంటి ఆనందం అరుదైపోయింది.
ఆనంద్ కారు కొన్నాడు. అత్తమామలు వచ్చి కన్నీటితో క్షమార్పణ వేడుకున్నారు. అతను మౌనం వహించాడు. కాలం మందంగా గడుస్తోంది. ఆనాడు క్రూరమైన రాత్రి. తనను భర్త నుండి వేరు చేసిన దినము. పదకొండు గంటలు దాటాక మెలకువ వచ్చింది. ఆనంద్ పడకపై లేడు. లేచి బాల్కనీలోకి వెళ్ళింది. అతని ముందు సిగరెట్టు పీకలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. కుర్చీలో చేరగిలబడి నీలాకాశం కేసి చూస్తున్నాడు. ఏమండి? ప్రేమగా అతని జుట్టు నిమిరింది. నువ్వు పడుకోలేదా అరుణ? మీరిలా మేల్కొని ఉంటే నాకు నిద్ర ఎలా వస్తుంది? బావుంది. అతను నవ్వాడు. ఆ నవ్వులో జీవం లేదు. ఏం ఆలోచిస్తున్నారు? ఈ మోసకారి భార్యనెలా వదిలించుకోవాలనా? లేదు, జీవితంలో ఒకరిని మోసం చేసిన వ్యక్తి ఎప్పుడో ఒకప్పుడు మోసగింపబడతాడనే సత్యం తెలుసుకున్నాను. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.